తప్ప ఈ బ్యాంకులో దొరలే. ఒక్కసారి బ్యాంకులో వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇవి ఆధారాలు. అబద్ధం చెప్పడం ఆధారాలతో సహా వచ్చినాం. పట్టుకో రైతు, నువ్వే పట్టుకో. నేను పట్టుకుంటే లీడర్ అవుతా. మాకేం అవసరం లేదయ్యా, మా ముఖాలు మా వస్తాయి దేంట్లోనన్నా. అన్యాయంగా రైతుల ముఖాలు. ఇగో, ఇతను డబ్బులు కట్టేసిండు. ఇగో 1,87,000 ఇదే సహకార బ్యాంకులో ఉన్నాయి.
రెండు చేతులు పట్టుకో. రెండు చేతులు పట్టాలి.
అవి కట్టిన తర్వాత కట్టిన రసీదులు ఇప్పుడు ఇవి ఉన్నది.
డబ్బులు కట్టంగా కూడా అప్పులు ఉంటే ఇక ఆడ ఎక్కడికి వెళ్ళి కట్టి చావాలి? ఏమన్నా అంటే టెక్నికల్ ఇష్యూ, టెక్నికల్ ఇష్యూ. ఇలా టెక్నికల్ ఇష్యూ చేయబట్టి 1000 నుంచి 2000 మంది రైతులకు సహకారం రుణమాఫీ రాకుండా అయింది. రుణమాఫీ ఇప్పుడు ఎవడిస్తాడు చెప్పు?
ఇదేమో నోటీసు.
కట్టినాం.
ఇదే నోటి ఒరిజినల్ ఉన్నది లేదా?
ఒరిజినల్ ఉన్నది. నోటీస్.
ఇంకోటి నాకు 92,000ది రిసిప్ట్ ఇవ్వలేదు. సంజయ్ అడిగితే ఇస్తా ఇస్తా.
రాసిండు. ఆల్రెడీ 22,000 రూపాయలు లోన్ తీసుకున్నాడు. ఆల్రెడీ నా దగ్గర. లంచం.
సహకార బ్యాంకులో నేను కూడా
పోయినసారి కేసీఆర్ అప్పుడు.
క్యాష్ తీసుకున్నారట.
కాదు నాకు. కాదు నాకు. కానీ ఆయన దీన్ని పెద్ద ఆయన.
వెంకటేష్ గౌడ్.
ఇంకోటి చెప్పు. ఇగో, ఈయన తీయకున్న వీళ్ళ భార్య పేరు మీద లక్ష రూపాయలు అప్పే తీసుకోలే. చెప్పు ఇక. ఎంతమంది లోపాలు, ఎన్ని కోట్లు దుర్వినియోగం అయింది? ఎవరి ఇళ్ళలో పోయినాయి, ఎవరి బంగ్లాలలో పోయినాయి, ఎవరి కొంపలలో పోయినాయి?
వచ్చింది, నేనైతే ఏం తీసుకోలేదు. క్లియర్గా చేసి వచ్చిన.
అందరికీ అదే బాధ ఉన్నది. క్లియర్గా చేసిన దాన్ని కూడా.